ఒకసారి ఒక వ్యక్తికి ఒక చిన్న సందేహం వచ్చింది. తన జీవితం విలువెంతో అతను తెలుసుకోవాలనుకున్నాడు. ఎవరిని అడిగినా అతనికి సరైన సమాధానాన్ని చెప్పలేకపోయారు. ఇదిలా ఉండగా ఒకరోజు అతనికి దేవుడు ప్రత్యక్షమయ్యాడు. అతడు దేవుణ్ణి కూడా ఇదే ప్రశ్న అడిగాడు, భగవంతుడా, నా జీవితం యొక్క విలువెంత అని. అప్పుడు దేవుడు అతనికి ఒక రాయిస్తూ, ఖచ్చితంగా చెబుతాను నాయనా, ముందు దీని విలువెంతో తెలుసుకొనిరా, కానీ నువ్వు దీన్ని ఎట్టి పరిస్థితుల్లో అమ్మకూడదు అని చెప్పి అతన్ని అక్కడి నుంచి పంపివేశాడు. ఆ రాయిని తీసుకుని అతను ఒక పండ్ల వ్యాపారి దగ్గరికి వెళ్ళాడు. అయ్యా, నా దగ్గర ఒక రాయి ఉంది, దీన్ని తీసుకుని నువ్వెన్ని పండ్లు ఇస్తావు అని అడిగాడు. ఆ పండ్ల వ్యాపారి మెరుస్తున్న ఆ రాయిని చూసి, దీనికి నేను 5 పండ్లు ఇస్తాను బాబు, నాకు అమ్మేస్తావా అని అడిగాడు. దేవుడు దీన్ని ఎట్టి పరిస్థితుల్లో అమ్మకూడదు, దీని విలువను మాత్రమే తెలుసుకొని రమ్మన్నాడు. కనుక నేను దీన్ని మీకు అమ్మను స్వామి, దీని విలువ ఎంత ఉంటుందో మీరు చెప్తే చాలు అని అన్నాడు ఆ యువకుడు. అందుకు ఆ వ్యాపారి, చెప్పానుగా దీనికి నేను 5 పళ్ళు మాత్రమే ఇస్తానని అన్నాడు కోపంగా. ఇప్పుడు ఆ వ్యక్తి ఆ రాయిని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అక్కడి నుండి కొంచెం దూరం ముందుకు వెళ్ళగానే అక్కడ అతనికి ఒక కూరగాయల దుకాణం కనిపించింది. అప్పుడు ఆ యువకుడు ఆ కూరగాయల దుకాణం దగ్గరికి వెళ్ళి ఆ రాయిని చూపుతూ, ఇదిగో దీనికి నువ్వు ఏమి ఇవ్వగలవో చెబుతావా అని అడిగాడు. అప్పుడు కూరగాయలమ్మే వ్యక్తి ఆ యువకుని దగ్గర ఉన్న మెరుస్తున్న రాయిని చూసి, స్వామి, దీనికి నేను 10 కేజీల కూరగాయలను ఇస్తాను స్వామి, దీన్ని నాకు అమ్మేస్తావా అని అడిగాడు. ఆ యువకుడు ఏమీ మాట్లాడకుండా ఆ దుకాణం ముందు నుంచి కొంచెం దూరం ముందుకు నడిచాడు. ఈసారి ఆ యువకుడు ఆ రాయిని ఒక నగల వ్యాపారి దగ్గరికి తీసుకెళ్ళి దాన్ని అతనికి చూపిస్తూ, ఈ రాయి విలువ ఎంతుంటుందో మీరు చెప్పగలరా అని అడిగాడు. దాన్ని చూసిన ఆ నగల వ్యాపారి మొదట ఆశ్చర్యపోయాడు. ఆ తర్వాత ఆ యువకునితో ఇలా అన్నాడు, దీనికి నేను ఒక 50 లక్షలు ఇస్తాను, దీన్ని నాకు అమ్మేస్తావా అని అడిగాడు. అప్పుడు ఆ యువకుడు మౌనంగా ఉన్నాడు. అప్పుడు మళ్ళీ నగల వ్యాపారి ఇలా అన్నాడు ఆ యువకునితో, సరే బాబు, అయితే 1 కోటి రూపాయలు ఇస్తాను, దీన్ని నాకు ఇచ్చేసేయ్ అని అన్నాడు మళ్ళీ. అప్పుడు ఆ యువకునికి దేవుడు తనతో అన్న మాటలు మళ్ళీ గుర్తుకొచ్చాయి. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో అమ్మకూడదు, కేవలం దీని విలువను మాత్రమే తెలుసుకోవాలి అని. అప్పుడు ఆ వ్యక్తి ఆ నగల వ్యాపారి దగ్గర నుండి కూడా వెళ్ళిపోవడానికి బయటకు నడిచాడు. అప్పుడు ఆ నగల వ్యాపారి మళ్ళీ ఇలా అన్నాడు, ఏంటి బాబు చెప్పకుండా వెళ్ళిపోతున్నావేంటి? సరే, ఒక 3 కోట్లు ఇస్తాను, నాకు ఇచ్చేసి బాబు అని అన్నాడు. ఆ యువకునికి మనసులో ఎక్కడో ఒక చిన్న ఆశ కలిగింది. కానీ ఇంతలోనే దేవుడు తనతో చెప్పిన మాటలు మళ్ళీ గుర్తుకు వచ్చాయి.
కనుక ఆ వ్యక్తి మీరు ఎంతిచ్చినా దీన్ని అమ్మడం కుదరదని అక్కడి నుంచి బయటకు వచ్చేశాడు. ఆ తర్వాత ఆ వ్యక్తి కొంచెం దూరం ముందుకు నడిచాడు. అదే వీధిలోని ఒక వజ్రాల వ్యాపారి దగ్గరకు ఆ రాయిని తీసుకెళ్లాడు. అప్పుడు ఆ వజ్రాల వ్యాపారి ఆ రాయిని బాగా పరీక్షించి, అరే, ఎక్కడిది నీకింత విలువైన రాయి అని అడిగాడు. అప్పుడు ఆ యువకుడు, దీని విలువ ఎంత ఉంటుందో నాకు కాస్త చెప్పగలరా అని అడిగాడు. అప్పుడు ఆ వ్యాపారి, దీని విలువను నిర్ణయించడం నా వల్ల కాదు. నన్ను నేను అమ్ముకున్నా, నా దగ్గర ఉన్న ఆస్తిని మొత్తం అమ్మినా కూడా దీని విలువ నీకు చెల్లించలేను. అంతవరకు ఎందుకు? ఈ ప్రపంచంలోని విలువైన వస్తువులను అమ్మినా కూడా దీని ధరకు అవి ఏమాత్రం సాటిరావు అని అన్నాడా వ్యాపారస్తుడు. ఇది విన్న ఆ యువకుడు ఆశ్చర్యపోయాడు. దానితో ఆ యువకునికి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. దాన్ని తీసుకుని మళ్ళీ దేవుని వద్దకొచ్చాడా యువకుడు. అప్పుడు దేవుడు అతనితో, ఓ మనిషి, నీ జీవితం విలువ ఎంతని నువ్వు అడిగావు కదా. ఈ రాయిని నువ్వు మొదటగా పండ్ల వ్యాపారి దగ్గరికి తీసుకెళ్ళావు. ఆ తర్వాత కూరగాయల వ్యాపారి దగ్గరికి తీసుకెళ్ళావు. ఆ తర్వాత దీన్ని నువ్వు నగల వ్యాపారి దగ్గరికి తీసుకెళ్ళావు. వాళ్ళెవరూ కూడా దీన్ని అసలైన విలువను ఏమాత్రం లెక్కగట్టలేకపోయారు. ఆ తర్వాత దీన్ని నువ్వు వజ్రాల వ్యాపారి దగ్గరికి తీసుకెళ్ళావు. అతను కూడా దీని అసలైన ధరను నిర్ధారించడంలో పొరపాటు పడ్డాడు. ఇక నా దృష్టిలో అయితే ఇది ఆ వజ్రాల వ్యాపారి నిర్ధారించిన దానికంటే ఇంకా విలువైనది. నువ్వు కూడా ఈ విలువైన రాయి లాంటి వాడివే. జనాలు వారి వారి స్థాయిని బట్టి నీ విలువను నిర్ధారిస్తూ ఉంటారు. అది ఏమాత్రం నిజం కాదు. వారు చెప్పిన మాటలే నిజమని నువ్వు అస్సలు నమ్మకు. నువ్వు కూడా వెలకట్టలేని రాయి లాంటి వాడివే. నీ జీవితం కూడా వెలకట్టడానికి అస్సలు సాధ్యపడదు. ఈ విషయాన్ని నువ్వు ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకు. జనాలు వాళ్ళ స్థాయిని బట్టి, నువ్వు వారికి ఉపయోగపడే విధానాన్ని బట్టి నీ జీవితానికి వెలకడతారంతే. అది కేవలం వారి అభిప్రాయం మాత్రమే, అంతే. నీ విలువ కేవలం నీ ఒక్కడికి మాత్రమే తెలుసు. నీ జీవితం ఎవరూ వెలకట్టలేని ఒక అమూల్యమైనది. ఈ విషయాన్ని నువ్వు అసలు మర్చిపోకు. నీ విలువ కేవలం నా ఒక్కడికి మాత్రమే తెలుసు. నువ్వు నాకు వెలకట్టలేని ఒక అమూల్యమైన వజ్రానివి అని చెప్పాడు దేవుడు ఆ యువకునితో. ప్రతి ఒక్కరికి వారి వారి సొంత విలువ ఉంటుంది. ఎంతమందిలో ఉన్నా ఎవరి ప్రత్యేకత వారికుంటుంది. ఈ విషయాన్ని నువ్వు అస్సలు మర్చిపోకు. ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను నువ్వు తక్కువగా భావించుకోకు. నిన్ను నువ్వు అస్సలు నిందించుకోకు అని చెప్పి మాయమైపోతాడు భగవంతుడు. అప్పుడు అర్థమవుతుంది ఆ యువకునికి తన నిజమైన విలువేంటో.
ఇప్పుడు నేను నీకు ఒక విలువైన రహస్యాన్ని చెబుతాను, జాగ్రత్తగా వినని ఇలా చెప్పసాగాడు దేవుడు. నేను నీకిచ్చిన వజ్రం అది నిజానికి అసలు వజ్రమే కాదు. నీలో దాగి ఉన్న అంతర్గత శక్తినంతా తీసి ఇలా వజ్రంగా మార్చి నీకిచ్చానంతే. ఇదంతా నా యువకునికి మతి భ్రమించినట్లయింది. అప్పుడతను ఆ దేవునితో, అంటే అంటే ఇది నాలో దాగి ఉన్న అంతర్గత శక్తే? నేను ఇంత గొప్పవాన్నా? నా జీవితం విలువ ఇంత గొప్పదా అని అన్నాడు. అప్పుడు దేవుడు అతనితో, ఇంతే కాదు, నీ విలువ ఇంతకంటే గొప్పది. నువ్వు ఎంత శక్తిని ఉపయోగించుకున్నా నీలో ఇంకా అనంతమైన శక్తి దాగి ఉంటుంది. నీలోనే కాదు, ప్రతి ఒక్కరిలో అనంతమైన శక్తిని నేను నిక్షిప్తం చేసి ఉంచాను. ఈ విషయాన్ని తెలుసుకున్నప్పుడు, దాన్ని సద్వినియోగం చేసుకున్నప్పుడు వారు ఖచ్చితంగా విజయాన్ని సాధించగలరు. ఇక మిగిలిన వారంతా గ్రహాల్ని చేతి రాతల్ని నమ్ముకుని అదృష్టం మీద ఆధారపడి తమ జీవితాన్ని జీవిస్తూ ఉంటారు. ఎవరైతే ఏదైతే నమ్ముతారో, దాన్ని బలంగా విశ్వసిస్తారో వారికది ఖచ్చితంగా లభిస్తుంది. ఈ సత్యాన్ని ఎప్పుడూ మర్చిపోకూడదు. కానీ ఇక్కడొచ్చిన సమస్య ఏంటంటే, ప్రతి ఒక్కరూ వారిలో దాగి ఉన్న శక్తియుక్తుల్ని గమనించకుండా పక్కవారిని గుడ్డిగా విశ్వసించి నాకంటే వాళ్లే గొప్పని ఇతరులతో వాళ్ళని పోల్చుకుంటూ జీవితాన్ని అంధకారంగా మార్చుకుంటూ ఎన్ని శక్తులు వారిలో దాగి ఉన్నా ఆ విషయాన్ని ఏమాత్రం పట్టించుకోకుండా సాధారణంగా, అతి సాధారణంగా తమ జీవితాన్ని గడిపేస్తూ ఉంటారు. చివరికి ఏమీ సాధించకుండానే ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోతుంటారు అని చెప్పాడు దేవుడు ఆ యువకునితో. అప్పుడు అర్థమైంది అతనికి తన శక్తియుక్తులేంటో, తనేం చేయగలడో, తన జీవితం విలువెంతో.